మాజీ మంత్రి కేటీఆర్ పై అర్థం లేని ఆరోపణలు చేస్తే ఖబర్దార్ గజ్జల కాంతమని VEMULAWADAలో బీఆర్ఎస్ నాయకులన్నారు. శుక్రవారం VEMULAWADAలో విలేకరుల సమావేశంలో మాజీ కౌన్సిలర్ నిమ్మశెట్టి విజయ్ మాట్లాడుతూ కేటీఆర్ తెలంగాణ యువతకు ఐకాన్, hyderabad IT పరిశ్రమను అభివృద్ధి చేసి ప్రపంచానికి చూపిన ఘనుడని, నాడు మంత్రి కొండా సురేఖ నేడు నువ్వు ఇదేనా మీ కాంగ్రెస్ పార్టీ నాయకుల సంస్కృతి అని ప్రశ్నించారు. తల్లి లాంటి మహిళల పట్ల అర్థం లేని ఆరోపణలు చేస్తూ దిగజారుడు రాజకీయాలకు దర్శనమన్నారు. ఆధారాలుంటే మీడియా ద్వారా బయటపెట్టు, కానీ మా నాయకునిపై అర్థం లేని విమర్శలు చేస్తే ఖబర్దార్, రాష్ట్రంలో తిరగనివ్వమని హెచ్చరించారు. ప్రజా సంఘాల పేరుతో నువ్వు చేస్తున్న బ్లాక్ మెయిల్ రాజకీయాలు మాకు తెలుసని హెచ్చరించారు. మీ కాంగ్రెస్ పార్టీ నాయకులను నీచ సంస్కృతి చూసి ప్రజలు అసహించుకుంటున్నారని చెప్పారు. ఈ సమావేశంలో మాజీ కౌన్సిలర్లు జోగిని శంకర్, సిరిగిరి రామచందర్, కుమ్మరి శ్రీనివాస్, మాజీ సర్పంచ్లు సుమన్, తిరుపతి, నాయకులు దమ్మ భాస్కర్, కిరణ్, సందీప్ తదితరులున్నారు.
కాంతం అనే కాంగ్రెస్ నాయకుడు ప్రజా సంఘాల చైర్మన్ అని చెప్పుకుంటూ గతంలో మరి ఆయన బతికింది. మరి ఇప్పుడు కేటీఆర్ మీద అనరాని భాషతో ఇష్టమున్న పదజాలంతో కేటీఆర్ను మాట్లాడడం జరిగింది. ఆ మాటలను వేములవాడ బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి కేటీఆర్ గారు ఒక యువతకు రోల్ మోడల్. మరి తెలంగాణను IT రంగంలో కావచ్చు, hyderabad అభివృద్ధి రంగంలో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి యువత సేవా కార్యక్రమంలో కావచ్చు, మరి ఆయన చేసిన సేవలు ఒక ప్రజాప్రతినిధిగా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కానీ, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ భాగస్వామ్యంలో కానీ ఆయన చేసిన అభివృద్ధి ఈ ప్రపంచానికి తెలుసు. ముఖ్యంగా మరి అలాంటి లీడర్పై గజ్జల కాంతం అనే వ్యక్తి ఇష్టానుసారంగా మరి రెండు వేల ఒకటి నుంచి ఏం జరిగిందని మాట్లాడుతూ ఉన్నాడు. నీ దగ్గర దమ్ముంటే, ఆధారాలుంటే నువ్వు మీడియాకి ఇచ్చి మాట్లాడు బిడ్డ. అడ్డగోలు మాటలు, మరి ఒక హీరోయిన్లని మాట్లాడడం, మరి హీరోలను బ్లాక్మెయిల్ చేస్తున్నారని మాట్లాడడం నిజంగా సిగ్గుచేటు. నీ పార్టీలో నీ పార్టీలో కూడా మరి తల్లి లాంటి మహిళా నాయకులు ఉన్నారు. మరి వాళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వాలని నువ్వు అనుకుంటున్నావు? మరి గతంలో కూడా గౌరవ మంత్రి కొండ సురేఖ గారు కూడా సమంత విషయంలో మరి మాట్లాడడం జరిగింది. వీళ్ళ పార్టీ వ్యవహారం అసలు చూస్తూ ఉంటే నిజంగా ఈ యొక్క తెలంగాణ సమాజం సిగ్గుతో సిగ్గుతో తలదించుకుంటా ఉంది. ఒక నాయకునిపై, మచ్చలేని నాయకునిపై ఒక హీరోయిన్లను అంటగట్టడం మీకు సమంజసం కాదు. మరి ఒక పెద్ద లీడర్పై మాట్లాడితే నువ్వు ఏదో పెద్దగా అవుతావు అనుకుంటున్నావు గజ్జల కాంతం గారు. నిన్ను మరి తెలంగాణలో కూడా తిరగనీయ తిరగనీయం. ఇలాంటి చౌకబారు మాటలు మాట్లాడి ఒక నాయకునిపై మరి ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే అది సమాజానికి మంచిది కాదు. మీ పద్ధతి మార్చుకోండి. మరి మీ పార్టీలో కూడా మరి సృష్టికే మూలమైనటువంటి మహిళలు తల్లిగా మనం భావిస్తూ ఉంటాం. అలాంటి మహిళలపై మరి హీరోయిన్లు అనుకుంటూ ఆరోపణలు చేస్తూ ఒక సినీ ఫీల్డ్ ఒక మచ్చ తేవడం, ఇటు కేటీఆర్ పై ఆరోపణలు చేయడం, నీకు దమ్ముంటే ఆధారాలుంటే మరి ఏదో పార్క్ అయ్యేది అంటున్నావు, ఏదో ఎనిమిది వందల ఇరవై రూమ్ నంబర్ అంటున్నావు, మరి నీ దగ్గర ఆధారాలు ఉంటే మాట్లాడు. కానీ ఇష్టం ఉన్నట్టు తాగొచ్చి నేను ప్రెస్ మీట్లో మరి కేటీఆర్ పై ఈ చౌకబారు మాటలు మాట్లాడడం, అసభ్యంగా మాట్లాడడం ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఖబర్దార్, ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు అలాంటి నాయకులపై మరి చర్యలు తీసుకోవాలి. లేకపోతే తెలంగాణ తిరగనీయం బిడ్డ అని ఈ సందర్భంగా వేములవాడ బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.